హాయ్ ఎవ్రీవన్, చిన్నతనంలో ఎంతో ఇష్టంగా తిన్న నువ్వు జీడలను చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసుకునేలాగా మంచి మంచి టిప్స్తో అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా తెల్ల నువ్వులను ఒక పావు కప్పు తీసుకుని ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ అయితే చేసుకోండి. చిటపటలాడేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చివి కూడా వేసుకోవచ్చు, బట్ వేయించినవి తీసుకోవటం వల్ల నువ్వు జీడీలను తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇవి పక్కన పెట్టుకుని ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం తురుముని ఒక పావు కప్పు వాటర్ని అయితే తీసుకుని ఈ బెల్లాన్ని కంప్లీట్గా అయితే కరిగించుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ గడ్డలన్నీ చక్కగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం కరిగించాక దీన్ని ఫిల్టర్ చేసుకోండి. ఇది ఆర్గానిక్ బెల్లం అయితే కనుక ఫిల్టర్ చేసుకోని అవసరం లేదు, బట్ నార్మల్ బెల్లం అయితే కనుక అందులో రాళ్ళు ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కనుక డెఫినెట్లీగా అయితే ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకుని బెల్లాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ లేత పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా ఈ విధంగా కరిగిపోయాక నొరగ నొరగగా వస్తుంది అనుకున్నప్పుడు పాకం చెక్ చేసుకుంటూ ఉండండి. ఒక గిన్నెలోకి వాటర్ పోసి ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇది మరీ లేత పాకం కాకుండా అలాగని మరీ ముదురు పాకం కాకుండా ఈ విధంగా అయితే పట్టుకుంటే ఒక గట్టిగా ఒక బాల్ లాగా రావాలన్నమాట. ఈ లోపైతే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుని ఇదంతా అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. మరొకసారి అయితే పాకం వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. ఇవి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా పాకం అయితే ఇంకా మళ్ళీ వచ్చినట్లేదండి. ఇలా పట్టుకుంటే అయితే చేతికైతే గట్టిగా ఒక బాల్ లాగా రావాలి. ఇది ఇంకా బంకలాగా సాగుతుందండి. ఈ విధంగా కాకుండా కొంచెం గట్టిగా రావాలన్నమాట. ఇది ఒక టూ సెకండ్స్ అయితే మళ్ళీ పాకాన్ని కరిగించుకుందాము. ఒక టూ సెకండ్స్ అయితే అయ్యిందండి. మళ్ళీ ఒకసారి అయితే నేను చెక్ చేస్తున్నాను. చూడండి, పాకం గిన్నెలోకి వేసినప్పుడు ఎక్కడికి కదలకోకుండా చక్కగా ఈ విధంగా అయితే స్టిఫ్ అయిపోయింది. ఇదైతే తీసుకుని చేత్తో ఇలా కనుక మనము తీసుకుంటే బాల్ లాగా రావాలన్నమాట. దీన్ని తీసుకుని ప్లేట్కేసి ఇలా కొడితే టంగుమంటూ సౌండ్ రావాలండి. ఇలా కుదిరితే కనుక పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లే. దీన్ని అయితే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న నాన్ స్టిక్ ప్యాన్లోకి అయితే దీన్ని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వచ్చిందంటే కనుక పాకం కరెక్ట్గా కుదిరినట్లు అనమాట. ఒక స్పూన్ తీసుకుని ఇదంతా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఒకేసారి చేయి పెట్టుకుని అయితే కలుపుకుంటే చేయి అనేది బాగా కాలుతుంది కాబట్టి ఈ విధంగా స్పూన్ తోటి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఒక టూ సెకండ్స్ అయితే ఇలా వదిలేసి స్పూన్తో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి.
ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం హీట్ తగ్గాక చేతులకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఒకసారి అయితే మొత్తం కలుపుకుని ఒక తాడులాగా సాగదీస్తూ ఉండాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే లాగుతూ ఫస్ట్ నుంచి లాస్ట్కి లాగుతూ మళ్ళీ ఫస్ట్ నుంచి ఇలా ప్రిపేర్ చేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ బెల్లం డార్క్ కలర్లో ఉంది కదండి, ఇది బంగారు రంగు కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా సాగదీస్తూనే ఉండాలన్నమాట. నాకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టిందండి. చూడండి, చక్కగా బంగారు రంగు కలర్లోకి అయితే వస్తుంది. ఇది ఎక్కడా తెగిపోకుండా అయితే ఇలా మెలితిప్పుకుంటూ ఇలా సాగదీస్తూనే ఉండాలండి. ఇలా చక్కగా సాగతీయటం వల్ల ఇది బాగా స్టిఫ్ అవుతుందన్నమాట. చక్కగా ఈ విధంగా అంటూ ఉండాలండి. ఇది గట్టిగా అయిపోతుంది అనుకున్నప్పుడు ఇలా నువ్వులను అయితే వేసుకుని ఒక్కసారి ఇలా రౌండ్గా చేసుకుని నువ్వుల్ని మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ నువ్వుల్ని తీసుకుని దీని మీద అయితే వేసుకుని ఇదంతా బాగా దీనికి పట్టించాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది కంప్లీట్గా అయితే దీనికి మొత్తానికైతే పట్టించాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే దీనికి నువ్వులు అనేది అంటుకుంటాయండి. ఇది బాగా ఎండిపోయింది అనుకుంటే కనుక నువ్వులు దీనికి అంటుకోవు. ఇలా మనకి నచ్చిన షేప్లో అయితే ఒక చాకు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను ఒక సిలిండర్ షేప్లో అయితే కట్ చేశానండి. చూస్తున్నారు కదా, నువ్వు జీడీలు అనేవి రెడీ అయిపోయాయండి. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను మొత్తం అయితే ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఎంతో టేస్టీ అయిన నువ్వు జీడీలను ప్రిపేర్ చేసేసానండి. పిల్లలు చాక్లెట్ అడిగినప్పుడల్లా ఇది ఒక్కటి ఇచ్చారంటే చాలా హ్యాపీగా తినేస్తారండి. ఇది ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే కనుక సిక్స్ మంత్స్ అయితే నిలవ ఉంటాయి. ఇప్పుడు దాకా నువ్వు జీడీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం రాజలక్ష్మి ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.